కేంద్ర ప్రభుత్వం విద్యార్థులకు బంపర్ ఆఫర్ ప్రకటించింది. ఈ ఆఫర్ ప్రకారం విద్యార్థులు యాభై ఆరు వేల రూపాయల స్కాలర్షిప్ అనేది పొందొచ్చు. ఈ స్కాలర్షిప్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అంటే ఎవరు అర్హులు, ఎలా అప్లై చేయాలి, సో అంతేకాకుండా ఎవ్రీ ఇయర్ ఎంత అమౌంట్ అనేది పడుతుంది, ఎవ్రీ ఇయర్ దీన్ని రెన్యువల్ చేసుకోవాలా అంటే ఈ స్కాలర్షిప్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అయితే ఈ వీడియో ఏదైతే ఈ షార్ట్ ఉందో షార్ట్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేయడం కుదరదు కాబట్టి ఈ టాపిక్కి సంబంధించినటువంటి నార్మల్ వీడియో లేక లాంగ్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. సో ఈ షార్ట్ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లాంగ్ వీడియో యొక్క లింక్ని మీకు ప్రొవైడ్ చేస్తాను. కేవలం డిస్క్రిప్షన్లోనే కాకుండా పిన్నుడ్ కామెంట్లో కూడా మీకు లాంగ్ వీడియో లేక నార్మల్ వీడియో యొక్క లింక్ ప్రొవైడ్ చేస్తాను. మీరు ఆ లింక్ని క్లిక్ చేసి ఈ వీడియో కంప్లీట్గా చూడొచ్చు. ఇది ఒక విద్యార్థులకి బంపర్ ఆఫర్. ఈ ఆఫర్ని అస్సలు మిస్ అవ్వద్దు. సో మీరు అందరూ అప్లై చేయండి. సో వస్తే వస్తుంది, లేకపోతే పోతుంది. ఇది మొత్తం కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి, మనం ఎక్కడ కూడా తిరగక్కర్లా. ఈ అప్లై చేసుకునే విధానం, దాని డాక్యుమెంట్స్ మొత్తం కూడా నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ మెయిన్ వీడియో అనేది చూడండి. మీకు డిస్క్రిప్షన్లో పిన్నుడ్ కామెంట్లో లింక్ అనేది అవైలబుల్గా ఉంటుంది. Thank you.